పెనుమంట్ర మండల పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి సభాధ్యక్షులు శ్రీ సామంపూడి శ్రీనివాసరెడ్డి గారిని కోరుకుంటున్నాను. కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ సర్పంచులు వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు.
నెల నుంచి జూన్ నెల నుంచి వారానికి 2 రోజులు గ్రామాల్లో ఉంటాను. గ్రామాల్లో ఉండి ప్రజల దగ్గరికి వెళ్ళి 2 గంటలు ప్రజల దగ్గర పబ్లిక్ మీటింగ్, పంచాయతీ కాడే ఎవరు పంచాయతీ అధ్యక్షుడు మనకు సంబంధం లేదు. పబ్లిక్ ప్లేస్ గ్రామ పంచాయతీలో 2 గంటలు ప్రజా సమస్యల మీద కూర్చుని అక్కడ సర్పంచ్ ఎవరున్నా గ్రామ కార్యకర్తలు, మన జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంకా సమస్యతో ప్రజలందరినీ కూడా ఎమ్మెల్యే గారు అక్కడికి వస్తూ ఉన్నారు, మీ సమస్యలు తెలుసుకోవడానికి చెప్పండి. అక్కడే అయిపోయిన వెంటనే ఆ రోజే కార్యకర్తల మీటింగ్ జరుగుతుంది 1 గంట, వారితో కలిసి భోజనం చేస్తాం. మళ్ళీ మధ్యాహ్నం రెస్ట్ తీసుకుని 4 గంటలకు మళ్ళీ ఇంకో పంచాయతీకి వెళ్తాం. రోజుకి 2 పంచాయతీలు. మధ్యాహ్నం పబ్లిక్ గ్రామ పంచాయతీలో కార్యకర్త పబ్లిక్ తోటి ఇంటరాక్ట్ అవుతాం 2 గంటలు. తర్వాత వచ్చి కార్యకర్తల మీటింగ్ వెళ్తాం. సాయంత్రం మళ్ళీ డిన్నర్ కార్యకర్తలతోటి. ఇది రాత్రి బస్సు చేయమంటే అక్కడ బస్సు చేస్తాం. మళ్ళీ రోజు ఇంకో విలేజ్ మూడో పంచాయతీకి వెళ్తాం. వారానికి 4 గ్రామాల యొక్క విజిట్స్ ఉండబోతూ ఉన్నాయి. శాసనసభ్యుడిగా మీరు ప్రజలు ఎన్నుకున్న తర్వాత 3 పార్టీలు కలిసే ఈ సమావేశాలు ఉంటాయి. సెపరేట్గా తెలుగుదేశం కావాలంటే వారితో ముఖాముఖిగా ఎక్కడైనా తగువులు కానీ, అక్కడ ఉండే కలహాలు కానీ, వారి బాధలు కానీ వినడానికి సిద్ధంగా ఉన్నా. గ్రామాలు వెళ్ళినప్పుడు మీ ఒకటే సూచన చేస్తా ఉన్నాం. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఎక్కడైతే ఇల్లు లేని కార్యకర్త ఉన్నాడో వారికి ఇల్లు ఇచ్చి, ఇల్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తామనే మాట మళ్ళీ ఒకసారి చెప్తాం. అదే పద్ధతిలో జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నా కూడా యాజ్ ఏ గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి తరఫున వారికి కూడా చేస్తామనే మాట ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇది ఎజెండా. ప్రజల సమస్యలు వినతులు స్వీకరించి ప్రభుత్వానికి నివేదిక పంపడంలో అవసరమైతే అధికారులు కూడా ఆ రోజు ఆ సమావేశాలకు రప్పిస్తారన్నమాట ఈరోజు వేదిక ద్వారా. అంచేత కొత్తగా ఎన్నిక కాబడిన కార్యకర్తలు ఇవన్నీ బాధ్యత స్వీకరించమని ఆ గ్రామాలు వచ్చినప్పుడు ఏ రకమైన కార్యక్రమాలు మీరు ఎలా పనిచేస్తారో తెలుసుకోండి. ఇప్పుడు ఏంటంటే నేను డైరెక్ట్గా కార్యకర్తతో ఇంటరాక్ట్ అవుతాను, ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నాను. ప్రజా సమస్యల మీద ప్రభుత్వానికి నివేదిక పంపించి ప్రభుత్వం యొక్క మంచి చట్టాలు కూడా ప్రభుత్వానికి నివేదిక పంపిస్తుంది. నా ఆలోచనతో ఈరోజు ఎన్నిక కాబడిన తర్వాత మనం కూడా ప్రజల్లో ఉండాలనే ఆలోచనతోటి రాబోయే ప్రభుత్వం ఎన్ని ఎలక్షన్స్ వచ్చినా మనమే నెగ్గాలి అని ఆలోచన. ఇది ఈనాడు ఎన్నిక కాబడిన బుల్లిరామిరెడ్డి గారు మరొకసారి మీ అందరి తరఫున అభినందిస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటాం. అలాగే ఎన్నికల ప్రక్రియ అనేది మోస్ట్ డెమోక్రటిక్గా జరిగిన సందర్భంగా వారిని ఒకటే కోరుతా ఉన్నాం. సిన్సియర్ తెలుగుదేశం పార్టీకి నాయకుడు, కార్యకర్త దాంట్లో పోగొట్టం లేదు. కానీ
మండలంలో కమిటీలు వేయాలంటే 2-3 రోజులు కొత్తగా కమిటీలు అందరూ కూడా మరి విలేజ్ నుంచి కొంచెం సహకరించాలి. కొన్ని కొన్ని కమిటీల్లో మరి అధ్యక్షులని వీళ్ళందరూ అవసరం మీ అందరూ 2 రోజులు వేస్తాం. ఖచ్చితంగా మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని పెద్దలను కూడా సెలవు తీసుకుంటాం.